ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ ప్రజలకు తీవ్ర నష్టం కలిగిస్తుందని మండపేట ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు హెచ్చరించారు. మండపేట నియోజకవర్గంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణలో భాగంగా సేకరించిన సంతకాలను ప్రత్యేక వాహనంలో అమలాపురం జిల్లా కేంద్రానికి తరలించారు. మూడు మండలాల నుంచి రెండు వేల మందికి పైగా వైసీపీ కార్యకర్తలు పాల్గొనడంతో ర్యాలీ ఉత్సాహభరితంగా సాగింది. కరోనా సమయంలో ఎదురైన వైద్య సేవల కొరతను గుర్తు చేసిన ఎమ్మెల్సీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. కొత్త కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరించే ప్రయత్నాలు ప్రజా వ్యతిరేకమని ఆక్షేపించారు. మండపేటలోనే అరవై వేల సంతకాలు సేకరించామని, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనడం ప్రభుత్వంపై ఉన్న ఆగ్రహానికి నిదర్శనమని అన్నారు.
పేద ప్రజలకు చెందవలసినటువంటి విద్య, ఆరోగ్యం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వ్యాపార పరంగా మార్చేసి దీన్ని అమ్ముకు తినేటువంటి దీన్ని అమ్ముకు తినేటువంటి కార్యక్రమం చేస్తున్నారనేటువంటి దానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశత్వమైనటువంటి ధోరణికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజు కోవిడ్ మహమ్మారికి భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చి లక్షలాది మంది చనిపోతే ఆ చనిపోయినటువంటి పరిస్థితులు చూసి కోవిడ్ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రైవేట్ బిల్డింగ్లు, అదేవిధంగా స్కూల్స్, కాలేజీలు వీటన్నిటి నుండి కూడా విపరీతంగా హాస్పిటల్స్ కింద మార్చడం జరిగింది. వాటిని ఆ అనుభవంతో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక ఆలోచన చేసి ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో కోవిడ్ పరిస్థితులను చూసిన తర్వాత భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులను అధిగమించడానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని కూడా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కట్టాలనేటువంటిది ఒక ఆలోచన చేశారు. మెడికల్ కాలేజీ యొక్క ఉద్దేశం, మెడికల్ కాలేజీ రావటం వల్ల ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. హాస్పిటల్ వస్తే పేదవాడికి వైద్యం అందుబాటులో ఉంటుంది. చదువుకునేటువంటి విద్యార్థులకి పేదవాడికి మెడిసిన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మెడిసిన్ చదవాలన్నా కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా లక్షల రూపాయలు కట్టవలసినటువంటి పరిస్థితి ఉంది. పేదవాడికి అది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. ఇది విద్యా వైద్యం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ బాధ్యతని తప్పనిసరిగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని కట్టాలనేటువంటి ఆలోచనతోటి జిల్లాకు మెడికల్ కాలేజీ కడితే పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో కట్టాలనేటువంటి నిర్ణయం తీసుకుని శంకుస్థాపన చేసి దానికి కొన్ని పనులు మొదలుపెట్టి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు దీనికి నిధులు కూడా సమకూర్చడం జరిగింది బ్యాంకుల నుంచి. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచనతోటి దీన్ని వ్యాపారంగా మార్చుకుని కోట్లు సంపాదించాలనేటువంటి ఆలోచనతోటి ఇది ప్రైవేట్ వాళ్ళకి చెయ్య ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసి దానికి ఒక పేరు పెట్టి పీపీపీ మోడల్ అని పెట్టారు. ప్రభుత్వం, ప్రైవేట్ వాళ్ళు వీళ్ళందరూ కలిపి పీపీపీ మోడల్ అని పెట్టారు. పేరు ఏది పెట్టినప్పటికీ కూడా ఈ కాలేజీలన్నీ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు. వాళ్ళు వ్యాపారం చేసుకుంటే పేదవాడికి విద్య అందేటువంటి వైద్య పరిస్థితి కానీ వైద్యం అందేటువంటి పరిస్థితి కానీ ఉంటుందా? పేదవాడి పిల్లలు మెడిసిన్ చదివేటువంటి పరిస్థితులు ఉంటాయా? అదేవిధంగా లక్షలు ఖర్చు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్గా వైద్యం చేసుకునే పరిస్థితి పేదవాడికి ఉంటుందా? ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన అని చెప్పేసి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి దీన్ని ఎదుర్కోవటం కోసం ఒక ఉద్యమం చేశాడు. ఆ ఉద్యమంలో భాగంగా కోటి సంతకాలు సేకరించాలి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి దగ్గరే అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకుని మనకి ఇచ్చినప్పుడు ఈ కోటి సంతకాల సేకరణ అనేటువంటిది పెట్టినప్పుడు నేను నా వ్యక్తిగతంగా అనుకున్నటువంటి విషయాలు ఒక్కొక్క నియోజకవర్గానికి అరవై వేలు సంతకాలు సేకరణ చేయాలనేటువంటిది ఆలోచన చేసినప్పుడు నేను ఇది కార్యకర్తలందరూ ఎవరింట్లో వాళ్ళు కూర్చొని రాసి ఇచ్చేస్తారో, ప్రజల దగ్గరికి వెళ్తారో లేదా అనేటువంటిది ఒక అనుమానం అయితే వచ్చింది నాకు ఆ రోజు. వాస్తవం మీతో చెప్పాలి. కానీ ఈ కార్యక్రమం తీసుకుని ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు విపరీతమైనటువంటి స్పందన, పార్టీలకు అతీతంగా నూటికి డెబ్బై మంది మన పార్టీకి సంబంధించిన వాళ్ళు అయితే పార్టీలతో సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా విద్యా వైద్యం అనేటువంటిది ప్రైవేటు పరం కావడానికి వీల్లేదు, ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి, ప్రభుత్వమే దీన్ని నిర్వహించాలనేటువంటి విధంగా
Kumar Sirisetti incoming call.
మరి ఆయన ఒక ఉద్యమోద్యమంలో భాగంగానే కోటి సంతకాలు అనేటువంటి ప్రతి వాళ్ళు కూడా పార్టీలు సంబంధం లేకుండా వచ్చి సంతకాలు పెట్టినటువంటి ఉన్నారు. మా అందరి మద్దతు ఈ కార్యక్రమానికి ఉంటది.
ప్రభుత్వం బాధ్యత విద్యా వైద్యం అనేటువంటిదని చెప్పి కోటి సంతకాలు చేస్తే, నిన్న జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం చేసి ఇక్కడ నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయికి తీసుకెళ్ళాలి. ఇవన్నీ కూడా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళాలి. పదిహేడో తారీఖుని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి గవర్నర్కి కోటి మంది ఈ కార్యక్రమానికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నారు, దీనికి మీ యొక్క సహకారం ఉండాలి, ప్రభుత్వానికి ఒక డైరెక్షన్ ఇవ్వండి, ప్రభుత్వానికి ఒక ఆదేశాలు ఇవ్వండి అనేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లాలనేటువంటిది దాంట్లో భాగం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల వెళ్ళిపోయినాయి. మన నియోజకవర్గం నుంచి నిన్న మండల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, కపిలేశ్వరం మండలంలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనం ఆ కార్యక్రమం చేయలేకపోయాం. ఈ రోజు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి అమలాపురం వరకు కూడా ఈ కోటి సంతకాలకు చేసినటువంటి ప్రతుల్ని తీసుకెళ్లి కార్యకర్తలందరూ కూడా అమలాపురాన్ని.